स्वागतम सुस्वागतम свавтом со свагатом మెగా పేరెంట్ సుస్వాగతం దయచేసి బయట ఉన్నటువంటి పెద్దలందరూ ఓకే అవర్ణ తరపున స్వాగతం సుస్వాగతం అదే విధంగా గౌరవైనటువంటి శ్రీమతి శ్రీ ఎంఆర్జీ రామచంద్ర నాయుడు గారు ప్రెసిడెంట్ మన గవర్నమెంట్ కళాశాల కాలేజ్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ మరియు ఎక్స్ మార్కెట్ కమిటీ ప్రెసిడెంట్ పలున్నర్ వారిని కూడా వేదిక వద్దకు ఆహ్వానిస్తున్నాం తెలుగుదేశం అధ్యక్షులు వీకోట మండలి వారిని కూడా వేడుక మీదకు సాధన नित्यमय निखिलमय निलच्येदाद्रम् भुजशक्ति मलम् Meeting. My name is Emma Mata. I am studying second year M.P.C in Government Junior College, Vikota. I am proud to say that I am the student in this college. Here, the lecturer teaching very well. The atmosphere is very pleasant. Our government provided free textbooks, notebooks and other study materials. Especially this year, the government provided practical records and uh, competitive books for science students. Since 2025 January 5th, our government started Midday Meals program for inter-students. students. It is a great help for students who are coming from villages and poor students under the scheme of Doka Sisama Midday Meals. In our college, every month our college management conduct awareness programs like anti-drugs and change managers, AIDS, etc. Eagle Club conducts these anti-drugs programs. I am also the member of this Eagle Club. Me and other, my friends around 10 members are in this. టీగా అలంకరించిన పెద్దలకు మరియు ఉపాధ్యాయులకు నా ఒక్క ధన్యవాదాలు నా పేరు మంజుల మా అమ్మాయి ఎం మమత ఎన్టీసి పదవ తరగతి ఆరు వందలకు గాను ఐదు వందల నలభై తొమ్మిది మార్కులు సాధించింది ఎన్నో ప్రైవేట్ కాలేజీల వాళ్ళు చేర్చమని అడిగిన ప్రైవేత కళాశాలను తన నమ్మకం ఉంచి మా అమ్మాయిని ఇక్కడ చదివించాము ఫస్ట్ ఇయర్లో మా అమ్మాయికి నాలుగు వందల గాను నాలుగు వందల అరవై మార్కులు సాధించింది అందుకు మాకు చాలా ఆనందంగా ఉంది మా మంచిగా మా అమ్మాయిని పోసించిన అధ్యాక్షరాలకు అధ్యాపకులకు కాలేజీ ప్రిన్సిపాల్ గారికి నా ఒక్క ధన్యవాదములు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ప్రిన్సిపాల్ గారికి ప్రభుత్వానికి చాలా ధన్యవాదములు మరియు అభివృద్ధికి ఆటంకం కాకుండా వారి కళ్ళను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తున్నది కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నము చేస్తున్నాను నా కుటుంబం నా పరిసరాలు నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాము బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాను బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సహకారానికి మద్దతిస్తాను జైహింద్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ సంస్థల్లో ఎప్పుడూ కూడా టీచర్స్ పేరెంట్స్ కలిపి సమావేశం ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భాలు గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా చేయలే ఈరోజు నారా లోకేష్ గారు ఒక యువకుడు ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలా విద్యా శాఖలో కావలసినటువంటి ఫ్యాకల్టీస్ అంటే టీచర్స్ కానీ దానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు ఈ సమావేశాల యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఈరోజు పేరెంట్స్ టీచర్స్ ఒక చోట కూర్చుంటే మన పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు చోట కూర్చుంటే ఆ పిల్లలు ఏ రకంగా చదవతున్నారు కాలేజీలో స్కూళ్ళలో ఏ విధంగా పిల్లలు మెదగుతున్నారో వాళ్ళ చదువుకు సంబంధించిన పంపిస్తే బెటర్ ఎక్కువగా కూడా రకరకాలైనటువంటి ప్రలోభాలకు లోనవుతాయి తెలుసో తెలియకో రకరకాలైనటువంటి ప్రజల ప్రలోభాలకు లోనవుతారు వాటిని మనం ఇంట్లో ఉన్నప్పుడు కనపడదు కానీ కాలేజీకి వస్తే వాళ్ళు ఏ రకంగా నడవడతా అనేది మనకు తెలుస్తుంది దానికి సంబంధించి ఆ పిల్లలకు మనం చెప్పడానికి కానీ వాళ్ళు చదువుకునే విధానంలో ఏదైనా వెనుకబడి ఉంటే ఏ రకంగా వాళ్ళు ప్రతిరోజు ముందుకు తీసుకెళ్లాల సక్రమైనటువంటి మార్గంలో పెట్టడానికి వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దడానికే ఈ యొక్క కార్యక్రమం అందుకే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడే కాదు ఆంధ్ర రాష్ట్ర మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్ లో కాలేజీల్లో ఈ యొక్క మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది రోజు ఇప్పుడే చాలా మంది మీ ప్రిన్సిపాల్ గారు కానీ చాలా మంది పెద్దలందరూ కూడా మాట్లాడారు నేను ఒక రెండు విషయాలు మాత్రం ఈ సందర్భంగా మీ ముందరికి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఇప్పుడు మన కాలేజ్ మన కాలేజీలో చదివేటువంటి అమ్మాయి స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది అదే విధంగా మొట్టమొదటిగా మాట్లాడినటువంటి అమ్మాయి మమత మమత అమ్మాయి వాళ్ళ తల్లి వీడికి వచ్చి ఈ సమావేశంలో మాట్లాడేది ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం అంటే ఈ రోజు వచ్చి ఆమె మాట్లాడేది కాదు పదో తరగతిలోనే ఆమెకు మంచి మార్కులు వస్తే ఈ రోజు ప్రైవేట్ కాలేజీ వాళ్ళు వాళ్లకు ఫీజులు లేకుండా కూడా బాగా చదివేటువంటి పిల్లల్ని ఆ కాలేజీలోకి తీసుకెళ్లి వాళ్ళ ఆ కాలేజీలు బ్రహ్మాండంగా మా దగ్గర రిజల్ట్స్ వస్తున్నాయని చెప్పి వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడతాయి అటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ కాలేజీలు వాళ్ళు వెనక తిరిగి మా స్కూల్ కాలేజీలో చేర్చమని చెప్పిన నేను ప్రభుత్వ కళాశాలలోనే చదువుతాను ప్రభుత్వ పాఠశాలలోనే చదువుతానని నేరుగా నిర్ణయించుకొని ఇక్కడ చేరడం అనేది నిజంగా మనం అందరూ కూడా అభినందించాల్సినటువంటి విషయం అని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెలుస్తాం చాలా ప్రోత్సాహాలు ఇస్తా ఉంది పాఠశాలలో ఫ్యాకల్టీస్ కు ఎంతో మందికి ఈ రోజు టీచర్లు దాదాపు పదహారు వేల మంది టీచర్లు ఒకేసారి మెగా డిఎస్ఏ ఎప్పుడు నుంచినో గత ప్రభుత్వాలు చేయలేని పని ఈరోజు చేసే ఈరోజు అదే కాకుండా మధ్యాహ్న భోజన భోజన పథకం దొగ్గా సీతమ్మ పేరు మీద ఈరోజు మధ్యాహ్న భోజన పథకం బ్రహ్మాండంగా కూడా నిర్వహిస్తా ఉన్నారు అదే విధంగా స్కూల్ సంబంధించినటువంటి బుక్స్ అన్ని కూడా ఫ్రీగా ఇస్తా ఉన్నారు కొన్ని స్కూల్స్ లో మరి ఏదైతే కొన్ని చదివే దాంట్లో రవాణా చార్జీలు కూడా ఇస్తా ఉన్నారు ఈ రోజు అమ్మాయిలు అబ్బాయిలకైతే వాళ్ళకు కావాల్సినటువంటి పాసులు ఇస్తా ఉన్నారు అమ్మాయిలు కానీ మహిళలందరికీ కూడా ఫ్రీ ఈ రోజు బస్సులు అంతా వాళ్ళు ఎవరు ఎక్కడ టికెట్లు ఇచ్చే పని లేదు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఫ్రీ బస్సులు కూడా ఏర్పాటు చేశారు అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం ప్రోత్సాహాలు ఇస్తా ఉంది ఈ ప్రోత్సాహాలను ఉపయోగించుకొని ఖచ్చితంగా కూడా మన భవిష్యత్తుకు పునాది వేసుకునేటువంటి కార్యక్రమం చేయాల ముఖ్యంగా ఈ పాఠశాలకు చాలా వెనక చరిత్ర ఉంది ఈరోజు రాము చెప్పినట్టు ఎప్పటి నుంచినో ఈరోజు రాము దానికి సంబంధించినటువంటి చాలా అంశాలపైన పోరాటం జరిగింది నేను శాసనసభ్యుడు అయిన తర్వాత మా తండ్రి గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడే ఈ కాలేజ్ స్టార్ట్ చేశారు అందుకే ఇవన్నీ కూడా ఆ రోజు ఆకుపేషన్ లో ఉంటే నేనే చాలా సార్లు వెనక్కి వచ్చి కాంపౌండ్ వలేసి వాళ్ళని ఎవరిని లోపలికి రానియకుండా కొంత కంట్రోల్ చేసి వాళ్ళకి వేరే చోటు పట్టాలిస్తానని చెప్పి బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క అట్మాస్ఫియర్ ఉండేటువంటి ప్రాంతంలో ఉన్నాం రోజు ప్రభుత్వ పాఠశాలలకు ప్రైవేట్ పాఠశాలలకు చాలా తేడా ఉన్నాయి ఈరోజు క్రీడల పైన కూడా మనం పిల్లలను ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది ఒకే చదువు ప్రైవేట్ పాఠశాలలో ఎత్తుకోపోయి ఆ రూముల్లో వేసి పూర్తిగా కూడా వాళ్ళ చదువు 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 అని చెప్తారు ఆ వయసులో పూర్తిగా చదువు దృష్టి పెట్టకుండా వాళ్లకు ఆటల పైన కూడా వాళ్ళ మానసికంగా శారీరకంగా బాగుండాలంటే వాళ్లకు ఆటల పైన ప్రోత్సహించాలి దానికి కావాల్సినటువంటి అట్మాస్ఫియర్ ఉండాలి ఆ అట్మాస్ఫియర్ ఆ ప్రాంతం ఈరోజు తొమ్మిది ఎకరాలు బ్రహ్మాండమైనటువంటి మైదానం ఈ ప్రాంతంలో ఉంది ఇటువంటి అట్మాస్ఫియర్ ఉండేటువంటి ప్రైవేట్ పాఠశాలలు ఎక్కడా లేవు ఇక్కడ ఉచితంగా చదువు చెప్తారు అక్కడ లక్ష రెండు లక్షలు మూడు లక్షలు సంవత్సరానికి ఫీజులు తీసుకొని చెప్తారు అన్ని ఫీజులు ఇచ్చిన పిల్లలు కావాల్సినటువంటి అట్మాస్ఫియర్ అక్కడ ఉందా అంటే అక్కడ అట్మాస్ఫియర్ ఉండేటువంటి పరిస్థితి లేదు అందుకే ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ కాలేజీల్లో మంచి గ్రౌండ్ ఫెసిలిటీ కానీ మంచి అట్మాస్ఫియర్ గాని ఈరోజు మంచి ఫ్యాకల్టీ ఉండేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడికే ఎక్కువ మంది వచ్చి చదివే విధంగా మనం ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా దానికి సంబంధించినటువంటి మోటార్ చెడిపోయింది అంటున్నారు కాబట్టి ఇమీడియట్ గా ఎందుకంటే ఎన్పిడి ఓ గారు ఉన్నారు ఇమీడియట్ గా ఆ కొత్త బోర్ వేసి ఇమీడియట్ గా వాళ్ళకి వీలు ఇచ్చే కార్యక్రమం చేయమని చెప్పి ఈ సందర్భంగా తెస్తా ఉన్నా ఈ రోజు ఇక్కడ మనకు జూనియర్ కళాశాల ఎప్పటి నుంచో పరిసరాలు దీపోట ప్రాంత వాసులకి మాకు ఇక్కడ డిగ్రీ నేను మంత్రిగా ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఇక్కడ ఒక డిగ్రీ కళాశాల స్టార్ట్ చేసాం పర్మిషన్ తెచ్చాం స్టార్ట్ చేసాం రన్ చేయడం కూడా జరిగింది ఇక్కడ అడ్మిషన్స్ చేసాం ఆ రోజు మొట్టమొదటిగా అడ్మిషన్ చేస్తే మొదటిపై జీతాలు వేయలేము మీరే జీతాలు పెట్టుకోవాలంటే ఆ అందరూ కూడా రాము ఈ ఊర్లో ఉండేటువంటి పెద్దలందరూ కూడా కలిసి దానికి సంబంధించి ల్యాండ్ కూడా అంటే భూమి కూడా మేము ఆలోచించాం అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఆ భూమి ఆకుపేషన్ లేకపోయింది కొంతమంది పట్టాలు ఇచ్చారు దానిపైన మళ్ళా మేము కోర్టుకు పోయినాం త్వరలోనే ఆ కోర్టులోనే కూడా నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ కాలేజీ ఈ రోజు కూడా డిగ్రీ కాలేజీ మనం ఈ కోర్టులో ఇంకా శాంక్షన్ అనే ఉంది ఇప్పుడు ఎవరు క్యాన్సిల్ చేయలేం అది ల్యాండ్ క్లియర్ అవుతా ఉన్నట్టే మనం అక్కడ రూసా కింద దానికి సంబంధించినటువంటి బిల్డింగ్స్ అన్ని రకాలుగా కూడా ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఈ ఊర్లో మనకు ఈ యొక్క ఈ ఎవరే చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఎందుకంటే వర్షం ఎక్కువ వస్తూ ఉంది కాబట్టి నేను ఎక్కువసేపు మేము మాట్లాడే పరిస్థితి లేదు కాబట్టి ఎట్లా గొప్ప సీతమ్మ గారి మధ్యాహ్న భోజన అంతా ఇక్కడే పెట్టినాడు కాబట్టి అందరం కూడా కలిసి ఫోన్ చేసి మళ్ళీ ఎవరింటికి పోదాం అయితే నేను ఒకటే మాట చెప్తా ఉన్నా పిల్లలందరికీ కూడా అప్పుడే ఎంఈఓ గారు చెప్పినారు ఎందుకంటే బార్డర్ లో ఉండే ప్రాంతం ఇక్కడ ఎక్కువగా కూడా డ్రగ్స్ కు సంబంధించినటువంటి పరిస్థితులు ఉన్నాయని ఎస్పీ గారు చెప్పే ప్రయత్నం ఉంది దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా ఎవరు గాని మాదక ద్రవ్యాల జోలికి పోకుండా ఉంటే మన భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది బంగారు పాటుగా ఉంటుంది ఎక్కడైనా తప్పు జరిగితే कौन लोग हैं अनिल जी का सर अनिल जी का